రోజు లీటర్ కంటే తక్కువ నీరు తాగితే శరీరంలో ఎలాంటి సమస్యలు వస్తాయో తెలుసుకుందాం. మనం బ్రతకాలంటే గాలి ఎంత అవసరమో నీరు కూడా అంతే అవసరం. కానీ ప్రస్తుత కాలంలో చాలా మంది నీరు తాగడాన్ని నెగ్లెక్ట్ చేస్తున్నారు. రోజుకు కనీసం లీటర్ నీటిని కూడా తాగట్లేదు. దీని కారణంగా చాలా మంది డీహైడ్రేషన్ బారిన పడుతున్నారు. దీని కారణంగా అనేక ఆరోగ్య సమస్యలకు ఎదుర్కొంటున్నారు. అందుకే ఆరోగ్య నిపుణులు తరచుగా హైడ్రేటెడ్ గా ఉండాలని సిఫార్సు చేస్తారు. ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి తగినంత నీరు త్రాగటం చాలా అవసరమని నిపుణులు చెబుతున్నారు. లేకుంటే మీరు తీవ్రమైన పరిణామాలను ఎదుర్కోవలసి ఉంటుంది. తగినన్ని నీరు తాగకపోతే ఏం జరుగుతుంది? మూత్రపిండాల వ్యాధులు. మనం మన శరీరానికి అవసరమైనంత నీరు తాగకపోతే శరీరంలోని విష పదార్థాలు బయటకు వెళ్లకుండా మూత్రపిండాలు సరిగా పనిచేయవు. రక్తపోటులో హెచ్చుతగ్గులు. నీరు సరిగ్గా తగ్గకపోవడంతో రక్తపోటులో అస్థిరతలు ఏర్పడతాయి. కడుపు నొప్పి, తల నొప్పి వంటి వ్యాధులను ఎదుర్కోవలసి ఉంటుంది. హైపోనాట్రేమియా. రక్తంలో సోడియం స్థాయిలు తగ్గిపోవడం వల్ల వికారం, వాంతులు, మూర్ఛ వంటి తీవ్రమైన సమస్యలు వస్తాయి. మెదడు పనితీరు తగ్గడం, మెదడు కుంచించుకుపోవచ్చు. దీనివల్ల ఏకాగ్రత తగ్గి ప్రాథమిక పనులు కూడా చేయలేకపోవచ్చు. అలాగే మెదడు సరిగా పనిచేయకపోవడం వల్ల చిరాకు పెరుగుతుంది. శక్తి స్థాయిలు తగ్గడం, నీరు సరిగ్గా తగ్గకపోవడంతో శరీరానికి అవసరమైన శక్తి తగ్గి నీరసంగా అనిపిస్తుంది. కీళ్ల నొప్పులు. మీరు సరైన మొత్తంలో నీరు త్రాగకపోతే మీరు కీళ్ల నొప్పులను మాత్రమే కాకుండా కండరాల నొప్పులు కూడా రావచ్చు. రోజు ఎంత నీరు త్రాగాలి? మనం ఆరోగ్యంగా ఉండేందుకు రోజుకు కనీసం రెండు నుండి మూడు లీటర్ల నీరు త్రాగాలి. మూడు లీటర్ల నీరు అంటే దాదాపు పన్నెండు గ్లాసులకు సమానం. పొలంలో పనిచేసే వ్యక్తులు ఇంకా ఎక్కువగా తాగవచ్చు. పేగు ఆరోగ్యం నుండి బరువు తగ్గడం వరకు, శక్తిని అందించడం నుండి మూత్రపిండాలు, కాలేయాన్ని సేద్ది చేయడం వరకు త్రాగునీరు మీ మొత్తం ఆరోగ్యానికి ప్రయోజనకరంగా ఉంటుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.